Madam, Chandrababu Naidu మాట్లాడుతూ నాణ్యమైన మద్యం ఇస్తాను, నేను తక్కువ రేటుకి ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి ధర పెంచాడు, అట్లనే కల్తీ మద్యం ఇచ్చి చాలామంది మహిళల తాలిబొట్లు తెంచుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పైతే చంద్రబాబు అంటున్నారు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఇప్పుడు గత ప్రభుత్వంలో కూడా చాలా హామీలు ఇచ్చారండి. బాబు వస్తే జాబ్ గ్యారంటీ, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని ఇలా ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చారు. దానివల్ల ఏ గ్రేడ్లో ఉన్న సంఘాలన్నీ, డ్వాక్రా వెలుగు సంఘాలన్నీ కూడా BCD grade సంఘాలుగా పడిపోయాయి. ఎక్కడా బంగారు కూడా వేలంలో పోయిన పరిస్థితి. ఇచ్చిన హామీ ఏది నెరవేర్చలేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే నవరత్నాల్లో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చిన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అది ఓన్లీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైంది.
అంటే ఇంకా ముగ్గురు పిల్లల కనండి, నేను అమ్మఒడి ఇస్తాను, ఆర్థికంగా ప్రోత్సహిస్తాను, జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే అమ్మఒడి ఇస్తున్నాడు అని అయితే కూడా చంద్రబాబు కామెంట్ చేస్తున్నారు కదా.
ఉన్న పిల్లలకు అమ్మఒడి అయిన బాబు, ఉన్న వాళ్ళు చదువుకోవడానికి విద్యా వైద్యంలో ప్రథమ స్థానం కల్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఉన్న వాళ్ళకి ఇవ్వమంటే లేని వాళ్ళని తీసుకొచ్చి ఇస్తుంటే ఇది ఎంతవరకు సమంజసం అండి? ఇది జనాలు నమ్మే పరిస్థితిలో లేరు, జనాలకు అన్నీ తెలుసు.
అంటే చంద్రబాబు నాయుడు పెట్టిన మేనిఫెస్టో చాలా బాగుంది, ఈసారి ప్రజలంతా కూడా చంద్రబాబు నాయుడు వైపే ఉంటారని చెప్తున్నారు.
మేము కూడా చెప్తున్నాం కదా, why not 175 అని మా సీఎం చెప్తున్న మాటకే అది 2024 నిరూపించి ఆ రోజు చూపిస్తాం.
అంటే why not 175 మీరు అంటున్నారు, వచ్చే ఎన్నికల్లో వైసీపీ అసలు గెలవదు, వైసీపీ ఓడిపోబోతుంది, అందుకే జగన్ సొంత ఎమ్మెల్యేలే, సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే బయటికి 1 by 1 వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు కదా.
కొన్ని ఈక్వేషన్స్ వల్ల ఎమ్మెల్యే టికెట్లు మార్చడం వాస్తవమే. ఏది ఏమైనా ప్రజల్లో జనాదరణ కలిగిన ఎమ్మెల్యేలకు ప్రజలు పట్టం కడతాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం.
మరి పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఈసారి ఎట్లయినా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపేస్తాను అంటున్నాడు మేడం.
ఇన్ని రోజులు ఎక్కడున్నాడండి పవన్ కళ్యాణ్? వారాహి యాత్ర మధ్యలో ముగించేశాడు. పవన్ కళ్యాణ్ అంటేనే ప్యాకేజీ పవన్ కళ్యాణ్ కాబట్టి ఆ పార్టీ గురించి మనం తక్కువ మాట్లాడుకోవడం మంచిది.
అంటే మళ్ళీ మీ పార్టీ అధికారంలోకి వస్తుందంటారా?
100కు 100% 2024లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నంటే ఉంటాం.
మేడం మీ పేరు?
నా పేరు భారతి రెడ్డి, దేశాయ్, పుట్టపర్తి నియోజకవర్గం,
ఎక్కడి నుండి వచ్చారండి మీరు? ఎక్కడి నుండి వచ్చారు? ఎలా ఉండబోతుంది ఈసారి రాయలసీమలో, యాక్చువల్లీ అనంతపురంలో ఎలా ఉండబోతుంది ఈసారి రాజకీయం?
పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ మాది.
ఓకే, ఓవరాల్గా రాయలసీమలో
అంతా బాగుంది, బాగుంది.
అంతా బాగానే ఉందా? లేదు, ఈసారి అంతా జగన్కి వ్యతిరేకంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గెలిచే పరిస్థితి లేదు, ఏదైతే రాయలసీమ కంచుకోటగా చెప్తాడో కంచుకోట బీటలు వాలిందని చెప్తున్నారు.
అట్లాగే ఏం లేదు, బాగుంది. మన జగన్మోహన్ రెడ్డికి ఎన్ని పథకాలు అన్నీ పెట్టినాడు కదా, అన్ని పథకాలు అమల్లో జరుగుతున్నాయి. మళ్ళీ పెన్షన్ కూడా 2000 నుంచి 3000 చేశారు. బాగా ఉంది స్పందన, అవ్వాతాతలకు కానీ అక్కా చెల్లెమ్మలకు కానీ స్పందన బాగుంది. మన మళ్ళీ కూడా 2024 మన జగన్మోహన్ రెడ్డే వస్తాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలన బాగాలేదు, ఈసారి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో బాగుంది, ఏదైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిశారో ఆ మేనిఫెస్టో వైపు ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారు, మహిళలు కావచ్చు వీళ్ళంతా చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏం చేశారండి, ముందు మనకి పెన్షన్ కూడా తక్కువ ఇచ్చేవాళ్ళు, 2000 1500 అట్లా ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 3000 చేశారు. అన్ని పథకాలు ఇంకా ఎక్కువే అమల్లోకి చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకి వడ్డీ రుణమాఫీలు అవన్నీ చేస్తానని చేయలేదు, అవి కూడా రుణమాఫీ చేయలేదు కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాకనే కదా మనకు అన్నీ అవన్నీ రుణమాఫీ అయ్యి మళ్ళీ పెంచడము.
ఏం అభివృద్ధి చేయట్లేదు జగన్ అని చెప్తున్నారు.
ఎందుకు చేయలేదండి, అన్నీ చేస్తున్నాడు కదా, ప్రతి ఒక్కటి చేస్తున్నాడు. గర్భిణీ
అంటే డబ్బులు ఇచ్చి ప్రజలందరినీ సోమరిపోతులు చేస్తున్నాడు అంటున్నారు.
అలా అని ఎందుకు అనుకోవాలండి, అట్లా అనుకోకూడదు కదా. ఇప్పుడు ఎందుకు గర్భిణీ స్త్రీలకు మనీ ఇస్తున్నాడు, చిన్నపిల్లలకు ఇస్తున్నాడు. ఇప్పుడు మన విలేజ్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని అన్ని స్కూల్స్ అన్నీ మంచిగా చేస్తున్నాడు, ఐప్యాడ్లు అన్నీ ఇస్తున్నాడు, చిన్న పేద పిల్లలకు అన్నీ హెల్ప్ చేస్తున్నాడు కదా.
అదే మళ్ళీ జగనే వస్తారంటారా?
పేద పిల్లలే కదా ఇప్పుడు పెద్దవాళ్ళతో పాటు చదువుకుంటున్నారు, పెద్దవాళ్ళతో పాటు వాళ్ళు కూడా ట్యాబ్లు అంట ఇంగ్లీష్ మీడియం నేర్చుకుంటున్నారు. అది హ్యాపీనే కదా ప్రజలు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి వేయక వేరే వాళ్ళకి ఎందుకు వేస్తారండి ఓటు?
జగన్కే వేస్తారు.
ఖచ్చితంగా పల్లె విలేజ్ల్లో మాత్రం ఖచ్చితంగా వేస్తారు, టౌన్లలో మాత్రము కొంచెం వీళ్ళకు ఉన్నది టీచర్స్కి కానీ అట్లాంటి వాళ్ళకి కొంచెం ఏదో శాలరీస్ ఇట్లా అనేసి కొంచెం ఉంది, కానీ ఖచ్చితంగా వాళ్ళు కూడా ఆ టైంకి వేస్తారు.
Okay okay
ఖచ్చితంగా మా 2024కు మా జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు.
okay
మా నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి మా నియోజకవర్గంలో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా మేము అతన్ని గెలిపించుకుంటాం.
okay
ఊర్లు విలేజ్లంతా తిరిగి బాగా కష్టపడి మండలాలు సచివాలయాలు అన్నీ తిరిగి కష్టపడి మేము మళ్ళీ మా శ్రీధర్ రెడ్డినే చేసుకుంటాం ఎమ్మెల్యేని.
okay.